అందరికీ హాయ్ అండి. లక్ష్మీ గారి ఇంటికి వచ్చాం కదా, అక్కడ పూజ అవుతుంది, లక్ష్మీనారాయణల పూజ అవుతుంది. ఇంకా అక్కడ అయిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చి లక్ష ఒత్తులు నోమంటారు కదా, అది కూడా చేసుకుంటారంట. ఇంకా అందుకోసమని ఇంకా మొత్తం ఇంకా కొబ్బరికాయలు కొట్టేసిన తర్వాత ఇంక పూజ అయిపోతే మళ్ళీ కిందకి వెళ్ళాలి. పైన కదండి మొత్తం అన్ని గదుల్లో ఒక్కొక్క గదిలోనే ఒక్కొక్క పూజ అది చేస్తున్నారు. ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చిన వీళ్ళందరూ చుట్టాలు. ఈవిడి వాళ్ళ చెల్లెలండి, మొన్నే కంటి ఆపరేషన్ చేయించుకున్నారు. ఇక్కడ మళ్ళీ పూజ అయిపోయింది కదండి, లక్ష్మీనారాయణలు మళ్ళీ కిందకు వచ్చారు. గణపతి హోమం మార్నింగ్ అదండి తెల్లవారుజామున చేసేసారు. ఇక్కడ లక్ష ఒత్తులు నోము పూజ చేయటానికని ఇంకా రెడీ చేస్తున్నారు. ఇంకా ఆనంద్ గారు లక్ష్మి గారు ఇద్దరు ఇంకా కూర్చొని ఇక్కడ పూజ, పంతులు గారేమో మంత్రాలు అవి చదువుతుంటే ఇంక ఇక్కడేమో లక్ష్మి గారు పూజ చేస్తూ ఉంటున్నారు అన్నమాట. అన్ని సమర్పించాలి కదా ఒత్తుల దగ్గర, అందులో చాలా జాగ్రత్తగా ఒకటి చెయ్యాలి కదండి. అందులో ముందు రోజే నైట్ వచ్చేయమన్నారు నన్ను, కాకపోతే నాకు కుదరక నేను వెళ్ళలేదు. కుదరక కాదులేండి, ఫేస్ కొంచెం ఎలర్జీ వచ్చిందన్నాను కదా, ఇంకా దానివల్ల నేను వెళ్ళడానికి కూడా ఆలోచించి మానేశాను. అంటే పిల్లలు గట్రా వస్తారు కదా, మళ్ళీ వాళ్ళకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందేమో అని ఆలోచించి ఇంక వెళ్ళలేదు. కాకపోతే లక్ష్మి గారికి కొంచెం కోపం వచ్చింది వెళ్ళలేదని, తర్వాత కోపం తగ్గిందిలేండి, చెప్తే అర్థం చేసుకున్నారు. ఇంక ఇక్కడ ఒత్తులే వెలిగిస్తున్నారన్నమాట. ఇంకా ఒక పక్కనేమో పంతులు గారు మంత్రాలు చదువుతుంటే పక్కన అందరూ చూస్తున్నారు, అదండి కూర్చున్నారు అందరూ. కానీ ఇది చాలా పవిత్రమైంది కదా, ఇంకా అందరు కనీసం అవన్నీ కథ ఒకటి ఉంటుంది కదండి, చదివేటప్పుడు జాగ్రత్తగా వినాలంటే నేను కూడా కూర్చొని ఇంకా చూస్తున్నాను. అదండి కూర్చొని కాదు నిలబడి చూస్తున్నాను. ఇంక ఈలోపు సతీష్ అండి వాళ్ళ చిన్న అబ్బాయి వస్తే మాట్లాడుతున్నారు. ఈ అబ్బాయి సతీష్ చిన్న అబ్బాయి, హైదరాబాద్లో జాబ్ చేస్తాడనమాట. అక్కడి నుంచి ఇంకా ఇంటికి గృహ ప్రవేశం కదా, అందుకని హైదరాబాద్ నుంచి వచ్చాడు. ఇంక సాయి కూడా బయట పనులే అదండి, ఇంకా భోజనాల దగ్గర ఏదో చూసుకుంటున్నాడు అన్నమాట అండి. బయట పని ఉంటుంది కదా ఇంకాను, ఇంకా అవన్నీ తనే చూసుకుంటున్నాడు మొత్తం ఫస్ట్ నుంచి చివరి వరకు. ఇంకా ఒత్తులు చూసారా బాగా వెలుగుతున్నాయి, గాలి ఒకటి వేస్తుంది కదా, చాలా బాగా వెలుగుతున్నాయి కూడాను. ఇంకా వేడి వస్తుందంటే ఇంకా ఆనంద్ గారు లేచి పక్కకి వెళ్ళారు, కొంచెం ముఖానికి ఆ వేడంతా తగులుతుందని చూసారా. కానీ చాలా బాగా వెలిగినాయి కూడా. ఇంకా అది మొత్తం కొండెక్కేదాకా అక్కడే ఉండమని చెప్పారన్నమాట. అందుకోసమని ఇంకా అక్కడ కూర్చుంటే వేడి వస్తుందని లేచి నిలబడి చూస్తున్నారు. ఈలోపు పంతులు గారు కథ చెప్పడం అంతా అయిపోయింది కూడా. ఇంకా లక్ష్మి వస్తుంది చూసారా, మాతో రాలేదులేండి, తను పని మిషన్ పని ఏదో ఉంది చూసుకొని వస్తాను అంది. అంగడి ముగ్గురు వస్తున్నారన్నమాట, ప్రియా చిన్నోడు లక్ష్మి ముగ్గురు వస్తున్నారు. అందులో చాలా లేట్గా వచ్చారులేండి, ఇంకా భోజనాల టైం కానీ ఆ ముందే బయలుదేరుతాం అనుకున్నారు కానీ ఇంకా అలా లేట్ అయిపోయింది. ఇంకోటి ప్రియా చంటాడు యశ్విన్ ఇంక వీళ్ళిద్దరు వచ్చారు. అది ఏదో చెప్తుంది ఎందుకు లేట్ అయిందంటే, ఈలోపు మాట్లాడుకుంటాను. ఇంకా లోపల పూజ అవుతుంది కదండి, మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ పూజ చేస్తున్నారు. సరే అంటే బట్టలే పెట్టి వాళ్ళు పెడతా ఉంటారు కదా పూజ చేసేటప్పుడు.
ఇంకా తను బయట కూర్చొని అదే నిలబడి మాట్లాడుతున్నాం. ఈ లోపు సర్లే పైకి వెళ్దాం కదా, పైన కూడా చూద్దామని మళ్ళీ పైకి వచ్చాం. కానీ ఇదంతా పొలాలండి, చాలా బాగుంది చూసారు. కాకపోతే అక్కడక్కడ ఇప్పుడు కడుతున్నారు కొత్త హౌస్ అవిని, ఇంకా ఇలా కట్టి సేల్ చేస్తున్నారు అన్నమాట అండి. ఇంకా పక్కన అన్ని పొలాలండి, పంట పొలాలు అవిని. ఇదంతా వేస్తారేమో, అంత చదును చేశారు కదా. కానీ చాలా బాగుంది. మనకు పొలాల విషయాలంటే తెలియదు కానీ చూడడం వరకే. అందుకే ఇప్పుడు కూడా నేను ఆ చూపిస్తాను తప్ప ఎక్కువ చెప్పడం ఉండదండి, తెలియదు కాబట్టి నాకు. ఇంకా మధ్యాహ్నం మనకి లంచ్ టైం అయింది కదా, అప్పటికి 3 అవుతుందండి. మేము భోజనాల దగ్గరికి వచ్చేసరికి 2 అవుతుందండి, అదే 2 అవుతుంది. ఇంకా ఇక్కడ భోజనాలు మాత్రం బాగా అరేంజ్ చేశారు కూడా. ఆవకాయ రైస్ అని, పుదీనా రైస్ అని, వెజిటేబుల్ పలావ్ ఇలాగ చాలా చేశారు. ఇంకా నేను కూడా పెట్టించుకున్న మళ్ళీ గుర్తొచ్చింది, ఒకసారి మీకు కూడా చూపిద్దాం కదా అని నేను ఇక్కడ నేను పెట్టించుకున్నది పక్కన పెట్టాను. అది కూడా చెప్పాను చూసారు, ఆవకాయ రైస్, గులాబ్ జామ్, వడియాలు, ఇంకా అన్ని పన్నీర్ కర్రీ, ఇంకా వంకాయ కూడా వేశారు. కానీ మా వంకాయ నేను తినను కదా, అందుకే వేయించుకోలేదు. ఇంకా మేము కూడా కొంచెం భోజనాలు చేస్తాను, మీకు చూపిస్తున్నాను నేను. ఇలా తర్వాత నేను చేద్దాం కదా అని మీకు చూపించిన తర్వాత నేను కూడా భోజనం అది చేసేసాను. ఇంకా తను అదే అండి, ఇక్కడ మీకు చూపించలేదు కదా ఎంట్రన్స్, అందుకోసమని మీకు చూపిస్తున్నాను మళ్ళీ. ఆనందలక్ష్మి నిలయం అని పెట్టించుకున్నారు, కానీ చాలా బాగుంది లోపల కూడా. ఈసారి వెళ్ళినప్పుడు కంపల్సరీ హౌస్ అదండి మొత్తం చూపిస్తానండి. చాలా బాగుంది లోపల, పైన కానీ కిందన కానీ. వంటగది అయితే మాత్రం, కిచెన్ అయితే మాత్రం సూపర్ ఉంది, చాలా నచ్చింది కూడా నాకైతే. అలాగే ఉండడం ఇష్టం. కానీ చక్కగా పెద్దదే అండి, మనం ఎన్నన్నా పెట్టుకోవచ్చు కూడా. ఇక్కడ చూసారా లక్ష ఒత్తుల నోము ఇంకా చక్కగా వెలుగుతుంది. మేము అక్కడ భోజనం చేసాం కదా, ఇంకా వచ్చేసాం, బయలుదేరిపోయామండి ఇంకా ఇంటికి. వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్న ప్లేస్ మాట అండి, వెళ్ళే దారిలో మాట. అన్ని కొత్త హౌస్ ఈ మధ్యన కట్టి ఇలా సేల్ చేస్తున్నారు అనుకుంటా. మొత్తం ఎక్కడ చూసినా కొత్తగా కనిపిస్తుంది. అందులో అన్ని పంట పొలాలే కదండి అవన్నీ. డే టైం అయితే బాగానే ఉంటుంది, కానీ నైట్ టైం కొంచెం ఇదిగా అనిపిస్తుంది. ఇంకా మేము మెయిన్ రోడ్ వచ్చామన్నమాట. మెయిన్ రోడ్ వచ్చి ఇంకా ఇక్కడ కొంచెం నడుచుకుంటాను, డీమార్ట్కి వెళ్దాం అనుకున్నామండి. అది డీమార్ట్కి వచ్చాం. అదే మా ఇంటి దగ్గర ఉంది కదా డీమార్ట్, అక్కడికి వచ్చామన్నమాట. ఏమేం కాదండి, మామూలుగా పిల్ల ఏదో చూస్తానంటే ప్రియా సర్లేని వచ్చాం అలాగా. ఇంకా లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్ రొటీన్గా ఎప్పుడు తీసుకుంటాం కదా కంపల్సరీ. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకున్నాం. తిని ఇక్కడికి వస్తే మాత్రం తీసుకోకుండా ఉండం కదా, అందులో చాలా ఇష్టం కూడాను, మీకు కూడా తెలుసు. ఇంకా ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకుందామని ఇంకా తీసుకున్నాం, తీసేసుకున్నాం. మాకిద్దరికి వెనిలా, వాళ్ళిద్దరికినేమో చాక్లెట్. ఇంకా ఐస్ క్రీమ్ తీసుకొని ఇంకా తింటా బయలుదేరుతామండి. అందులో మీకు చెప్పడం మర్చిపోయాను ముందు మీకు, అదండి నిన్న ఈ రోజు పెట్టాల్సిన వీడియో నిన్న, అదండి ఈ రోజు పెట్టాల్సిన వీడియోకి నేమ్ పేరు ముందు రోజు పెట్టేసాను. అది నేను చూసుకోలేదండి, ఎందుకంటే ఊరు వెళ్ళే హడావుడిలోని చూసుకోకుండాను ఈరోజు పెట్టే పేరు పెట్టాను. తర్వాత చూసుకుంటా అబ్బాయి ఎంత పని అయిందని అనిపించింది. కాకపోతే ఇంకా డిలీట్ చేయటానికి అవ్వదు కదండి, అందుకే చేయకుండా అలా ఉంచాను. మీకు అందరికీ ఒకసారి సారీ చెప్దామని, ఎందుకంటే అది నా మిస్టేక్ వల్లే కదా అయింది. నేను చెప్పిందేమో ఒకటైంది, లోపల వీడియో ఒకటైంది. అది వాళ్ళు పెట్టాల్సిన వీడియోకి పెట్టాల్సిన నేమో ముందు రోజు పెట్టాల్సి వచ్చిందండి చూసుకోకుండా. అది నా పొరపాటు అయింది. ఇంకా అదేండి సరిచేద్దామన్నా కుదరదు కాబట్టి ఇంకా నేను మీకు చెప్దాము అన్న ఉద్దేశంతో ఇప్పుడు చెప్తున్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదండి. లక్ష్మీ వాళ్ళ మేము డీమార్ట్కి వెళ్ళి ఇంటికి వస్తాం. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా మోటార్ కూడా అదేంటి కుళాయి వస్తే మోటార్ ఆన్ చేసి పైకి వస్తే ఇవి మందారం అది ఉంది, చాలా పెద్ద పూసింది చూసారా. ఇంకా సర్లే రేపు మార్నింగ్కి బాబా వారికి పనికి వస్తాయి కదా అని ఇంకా పెట్టడం కోసమని ఇంకా పువ్వులు ఉంటే ఇంకా అక్కడక్కడ ఉంటాయి కదండి, మీకు కూడా తెలుసు కదా, అవన్నీ కోస్తున్నాను. ఇక్కడ ఒక మందారం ఉంది, నంది వర్ధన, ఇవన్నీ కొంచెం కోసేసి బాబా వారికి పెట్టడానికి మా ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి మార్నింగ్. ఎక్కువ ఏం పూయలేదులేండి పువ్వులు కూడాను. ఇంకా కిందకు వచ్చి చూస్తే వీళ్ళు ఆడుతున్నారన్నమాట. ప్రియాను చంటోడిని పైకి రాలేదు, ఇంక ఇంటికి వెళ్తున్నారు వాళ్ళు. అక్కడికి చాలా టైం అవుతుంది, లేట్ అవుతుందని ఇంకా లక్ష్మి ప్రియా ఇద్దరు చంటోడు ముగ్గురు వెళ్ళిపోతున్నారు. ఇంక ఇంట్లో నాకు కొంచెం పని ఉందండి. ఇంకా అందులోని పని ఉందంటే ఇంకా ఊరు వెళ్తాను కదా, సర్దుకోవాల్సినవి అవి ఉన్నాయి. స్వీట్ చూసారా, దానికి ఎంత కంగారు అనుకున్నారు, నేను కూడా వెళ్ళిపోతున్నానేమో అనుకుంది. సరే అని కొన్ని పాలు వేస్తే తాగేసింది. ఇంకా బట్టలు అవి మడతలు పెడుతున్నాను. రవ్వ లడ్డు చేయడం కోసమని కరాచీ రవ్వ అది ఫ్రై చేయాలని కొంచెం వేపుతున్నాను. బట్టలు అవి మడతలు పెట్టి పక్కన పెట్టిన బీరువాలో కూడా పెట్టేసాను. ఇంక ఇవి రవ్వ అది వేపిస్తాను కదా, పంచదార అది కలిపేసి ఇలాగ రవ్వ లడ్డులా చేసి పక్కన పెట్టేసాను. ఈ పని అయింది. ఇంకా చక్రాలు ఒకటి చేయాలండి. బట్టలన్నీ బీరువాలో పెట్టేసాను. ఈ శారీని తనకి పెట్టిన డ్రెస్ మాట అండి, అదే మా లక్ష్మి గారు పెట్టారు, మేము వెళ్ళాం కదా గృహప్రవేశానికి, పెట్టిన శారీ మాట అండి. ఇంకా నైట్ టిఫిన్కి ఇడ్లీ పట్టుకొచ్చారు, పరోటా ఇడ్లీ. స్వీటీకి ఇడ్లీకి పెట్టడం ఇష్టం కదా, అది ఇడ్లీ తింటుందన్నమాట, దానికి ఇడ్లీ కావాలి. ఇంకా ఉంటానండి, దాని టిఫిన్ కూడా అయిపోతే ఇంకా పడుకుంటుంది. ఇంకా నాకు కొంచెం పని ఏదైనా ఉంటే చేసుకొని అప్పుడు మేము కూడా రెస్ట్ తీసుకోవాలి. స్వీటీకి అది చూసారా, ఇడ్లీ అంటే పచ్చడి ఎక్కువ కావాలండి, తక్కువ ఉందని తినడానికి ఆలోచిస్తుంది కూడా అది స్వీటీ. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.